అప్పుడు చింత చెట్లకు దయ్యాలు అనేవాళ్ళు. చింత చెట్లకు దయ్యాలు లేవు, ఏం లేవండి. ఆ గండ్రజీములు పట్టేటివి, ఆ గండ్రజీములు కుడతాయని పిల్లలని దయ్యాలు ఉన్నాయి పోవద్దండి అది ఇది అని చెప్పేవాళ్ళు. ఏ దయ్యాలు లేవు, భూతాలు లేవు. మనం ఇంట్లో పచ్చదనంగా ఏవైనా పెట్టుకోవచ్చండి. ఇవేమి ఎత్తు పెరిగేటివి కాదు. చూడండి, మునగ చెట్టు కూడా ఇండ్లలో పెంచుకోవచ్చు. ఆరోగ్యానికి మంచిది కూడా. ఈ ఆకు తింటే, కాయలు తిన్నా. ఏమంటే మునగ చెట్టు ఇంట్లో పెట్టుకోవద్దని ఎందుకు, కోతి కొమ్మ ఆట ఆడేవాళ్ళు అప్పుడు. చెట్లు పెడుసుగుంటాయి, కొమ్మలు ఇరుగుతాయి అని చెప్పేవాళ్ళు. అందుకనే వద్దనేవాళ్ళు. కానీ రేగి చెట్లు రేగి చెట్లు కూడా చాలా మంచిది, రేగి పండ్లు తినేకి. ఈ ముళ్ళులు ఉంటాయి, ఇండ్లలో పెట్టకూడదు అంటారు ముళ్ళు చెట్టుని. ముళ్ళుంటే పిల్లలు గుచ్చుకుంటాయని చెప్పి వద్దంటారు. రేగి చెట్లు అయినా పెట్టవచ్చు, అన్నీ పెట్టుకోవచ్చు అండి. రేగి పండ్లు తింటే చాలా మంచిది, ఆరోగ్యానికి కూడా బాగుంటుంది. మనం ఏదో డబ్బులు ఇచ్చి కొనుక్కొచ్చే కంటే మనం ఇంట్లో పండించుకొని తింటే చాలా మంచిది కదండి.